పనిచేసే కార్మికులు రోజుకుని వెళుతూ ఆ ఎలకల్ షాక్ వచ్చే ఇది చాలా పెద్ద ప్రమాదం నా కుటుంబాలకి ఇది చాలా తీరం వరకు వారి లెక్కాడితేనేకైనా కుటుంబం ఒక్కాడిన పరిస్థితుల్లో ఉన్నారు చాలా గడువు తీరు ఈ యొక్క పరిస్థితిని చూస్తే కన్నీరు పర్వతం అయిపోయింది ఊళ్ళు ఊళ్ళే జనాలు వచ్చి చూసి ఆ యొక్క బాధని అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని తట్టుకునే పరిస్థితిలో నేను శిక్షణ మాట్లాడి నష్టపరిహారంగా చనిపోయింది పదిహేను లక్ష రూపాయలు నష్టపరాలను ఇవ్వడానికి కూడా పెద్దలందరూ కలిసి నిర్ణయించారు అది లక్షలు నష్ట ఇస్తున్నారు అలాగే ప్రభుత్వం నుంచి కూడా వారికి వచ్చే విధంగా చూస్తాం అలాగే పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి కూట ప్రభుత్వం పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి అవి కూడా ఆర్థికంగా కుటుంబాలకు ఉండేవి కానీ ఆ కుటుంబానికి నాకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను చాలా ఘోరమైనటువంటి పైన ఇది ఒక అనుకోని ప్రమాదం ఇది పైన జస్ట్ చూసుకోకపోవడం వల్ల ఎలక్ట్రికల్ షాక్ అయి జరిగి చేరుకోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు పూర్తి చేసిన కూడా నడుస్తాయి కానీ రైస్ ల్యాక్ మాత్రం దీనికి వారి ప్రదేశంలో జరిగింది కాబట్టి వారు పెద్ద మనుషుల్లో పెద్దలందరూ కలిసి గ్రామ పెద్దలు రైస్ మిల్లర్ అసోసియేషన్ రేషన్ గారు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి బాధితు కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయలు అంటే ఇందులో విద్యుత్ శాఖ అధికారులకి తగ్గిదేం లేదు ఇంకా పొడవాటి ట్రాలీని తీసుకుని వాళ్ళు హైడ్రాలిక్ ట్రాలీ అని పొడవాటి ట్రాలీ మీద వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా విద్యుత్ ర్యాలీలు సక్రమంగానే ఉన్నాయి ట్రాలీ ఐడెంటిటీ కానీ దానికి ఎడ్యుస్ట్రేషన్ కింద తెచ్చుకుని తీసుకెళ్లేవారు ప్రతిసారి ఈసారి ఏంటంటే అన్స్కిల్డ్ వర్కర్స్ అవడం వల్ల వీళ్ళకి పూర్తిగా పరిజ్ఞానం లేకపోవడం వల్ల హైడ్రానిక్ ట్రాలీని కిందకి తెచ్చుకుంటే తీసుకెళ్ళిపోవడంలో బైనాలు విద్యుత్ వైర్లు గమనించలేదు కాబట్టి ప్రమాదం అది యాక్చువల్గా విద్యుత్ వైర్లు అయితే సక్రమంగా లైన్ కరెక్ట్గానే ఉంది అందులో లైన్ కాదు మెయిన్ ఏంటంటే ట్రాలీ ఇది సర్టిఫికేట ట్రాలీ ఇది దానివల్ల కొంచెం